నమస్తే ఇది కథ కాదు జీవితం కార్యక్రమానికి స్వాగతం నాకొచ్చినటువంటి కష్టం ఏ భర్తకి కూడా రాకూడదని అంటున్నాడు రాజు తాలి కట్టిన నన్ను పేకు తెంచుకు పుట్టిన పిల్లల్ని వదిలేసి వేరొకరితో నా భార్య వెళ్లిపోయిందని బాధపడుతున్నాడు నాకు నా పిల్లలకి ఏదో ఒక న్యాయం చేయండి అని కొడుతున్నాడు చెప్పండి ఇక్కడ రావాల్సినటువంటి కారణమే మా వాడి అనేది చెప్పలేకుండా వాళ్ళతో వెళ్ళిపోయింది ఇద్దరు పిల్లల ఇద్దరు పిల్లలు చప్పదే వెళ్ళిపోయింది నేను మాలేసుకొని ఉన్నాను మాలే ఓకే వేసుకొని ఉంటే మందు ఆగింది వెలికిన మందు ఆగింది ఎలకల మంద దేనికి ఏమో అది కూడా తెలుస్తుంది కానీ కారణం తెలియకుండా అంత ధైర్యంగా ఎలా వెళ్ళావు నాన్న మరుసటి రోజు నువ్వు ఏదో కారణం ఉండాలి కదా పదమూడు సంవత్సరాల పాటు ఇటువంటి ప్రయత్నం చేయనటువంటి ఆడపిల్ల నువ్వు ఊరిలో లేనప్పుడు ఇంకోసారి చేస్తే వేరే వాళ్ళతో ఇష్టపడి ఉన్నదని చెప్పానని తర్వాత తర్వాత తెలిసింది ఏ విషయాలు మీద గొడవ పడతారు మీ అమ్మాను ఈమె ఫోన్ మాట్లాడుతుందని చెప్పానండి ఎవరితో ఎవరితో మాట్లాడుతుందో చెప్పు నువ్వు కనిపెట్టలేదా ఎన్ని సంవత్సరాల్లో మమ్మల్ చచ్చిపోయినాక ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత నుంచి ఇక ఫోను బాగా టూ మచ్ అయిపోయింది వాళ్ళ ఎవరు మా కాడనే పని చేస్తాడంటే ఎనిమిది సంవత్సరాలు కిందట చూసినా ఆ పిల్లని పిల్లాడ ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయండి విషయం అంతా కూడా ఈవిడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత వేరే వాళ్ళు చెప్పారు పోలీస్ స్టేషన్కి తీసుకొస్తే పోలీస్ స్టేషన్ లో కూడా అంత పిచ్చి పిచ్చికి పిచ్చి పిచ్చికి చేస్తుంది అంటే ఏంటి అసలు పిచ్చి పిచ్చికి అంటే ఏంటో చెప్తే మాకు అవి డ్రామానా రియల్ గా ఏమైనా ప్రాబ్లం ఉందా చెప్పగలుగుతాం మన మెదడు సంబంధించిన డాక్టర్ పోయి చెక్ చేయండి కౌన్సిలింగ్ ఇస్తాం మేము గోళీలు వాడాలి కొద్దిగా అంతా ఎట్లెట్లో చేస్తుంది ఇద్దరిని తీసుకొచ్చారా పోలీస్ స్టేషన్కి ఏమంది అక్కడికి వచ్చి నాకు అబ్బాయి ఏమంటున్నాడు ఆవిడేమంటారు నేను పెళ్లి చేసుకుంటాను నేను పెళ్లి చేసుకుంటాను

మమ్మీ మేము వచ్చేస్తాం నువ్వు ఇంటికి వచ్చే మమ్మీ అడిగారా ఎందుకని మీ నాన్న తమ్ముడు చిన్నోడుగా అమ్మ అమ్మాని అడుగుతాడా మమ్మీ మంచిగానే ఉంటదమ్మా మీతో చిన్నప్పటి నుంచి ఏం చేస్తుంది కొడుతుందా కాదు నాన్న పోలీస్ స్టేషన్ లో అమ్మ రా అమ్మ ఇంటికి వెళ్దాం అని అడిగావా నువ్వు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది భయం వేస్తుందో అమ్మని అలా చూసి నీకు ఎందుకంటే ఈ ఫార్టీ డేస్ లో అమ్మాయి ట్రీట్ చేసిన విధానం ఏ రోజు పిల్లల కోసం ప్రయత్నించలే ఎంత పిచ్చిదైనా గానీ తల్లి తల్లే మంచి భార్య అవ్వకపోవచ్చేమో గానీ మంచి తల్లి అవ్వకుండా ఎక్కడ ఉండరు ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు నమస్తే మేడం ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి సార్ మేడం రాజుగారు ఒక సమస్యతో రావడం జరిగింది ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రాజుగారు రండి కూర్చోండి రాజుగారు ఎక్కడ నుంచి వస్తున్నారు ఫలక్నామా నుంచి ఫలక్నామా నుంచి ఏం చేస్తూ ఉంటారు మేసరి పని చెప్పండి ఇక్కడ రావాల్సినటువంటి కారణం వారి అనేది చెప్పా చేయకుండా వాళ్ళతో వెళ్ళిపోయింది మ్యారేజ్ ఎప్పుడైంది మీకు మ్యారేజ్ అయ్యి పదమూడు సంవత్సరాలు అవుతుంది ఇద్దరు పిల్లల మీకు చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది అంటే మీతో గొడవ పడే గొడవ ఏం లేదు మొన్న నేను ఉంటే మందు ఆగింది వెలికి మందు ఆగింది ఎవరు అమ్మాయి ఎలకల మంద దేనికి అది కూడా తెలుస్తుంది అసలు మీ ఇద్దరికి గొడవ ఏదో ఉంటుంది కదా సార్ ఊరికే మీకు తెలియకపోతే మాకు ఎట్లా తెలుసు గొడవ అనేది ఏం లేదు ఉన్నంతసేపు మంచినే ఉంటది బానే ఉంటది నేను ఉన్నంతసేపు ఈ పదమూడేళ్ల కాపురంలో ఎవరెవరు ఉంటాయి వాళ్ళ ఇంట్లో ఇంట్లో మా అమ్మ మా నాయన మా అక్క ఉండే ఇంతమంది ఉన్నారు ఆ అమ్మాయి ఫీలింగ్ ఏంటి ఆ అమ్మాయి కష్టం ఏంటి ఆ అమ్మాయి ఎందుకు వెళ్తుంది బయటికి ఎందుకు ఇంట్లో ఉంది ఏం చేస్తుంది ఎవరు పట్టించుకోలేదా ఉంటది ఇరవై నాలుగు గంటలు నాయమిటే ఉంటుంది మేసిరి పని చేస్తాను ఇద్దరు చేస్తారు ఇద్దరం కలిసిపోతాం ఎంత వస్తుంది ఇన్కమ్ ఇన్కమ్ మాకు రోజు వచ్చేసి నాకు వెయ్యి రూపాయలు ఇస్తారు

పైన ఈ పదమూడు సంవత్సరాలు సాఫీగా జరిగింది ఆ మంచినే జరిగింది ఎప్పుడన్నా గొడవ అయిందంటేనేమో వెళ్ళిపోతుంది సక్కంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది వాళ్ళ ఇంటికి పోయి ఆడ కూసి కొన్ని రోజులు ఇంకా ఆ తర్వాతనేమో నన్ను కొట్టిండు చేసిండు తిట్టిండు అని చెప్పానని వాళ్ళ చేత ఫోన్ చేసి ప్రతిసారి ప్రతిసారి అంటే అది అట్టనే అలిగి వెళ్ళిపోతుంది చాలా సార్లు చిన్న చిన్న గొడవలు ఆ చిన్న చిన్న గొడవలకి పెద్ద గొడవలు అని కూడా కాదు ఇంత కొడతారా కొట్టరా మీరు ఒకప్పుడు కొట్టేటోండి మానేశారు మానే సంవత్సరాలు కొట్టారు అప్పుడు అమ్మ ఉన్న రోజులు కొన్ని రోజులు కొట్టినాను మీ అమ్మ ఉన్నప్పుడు మా అమ్మ ఉన్నప్పుడు మీ అమ్మ ఉన్నప్పుడు కొట్టమని అంటే లేదు కానీ ఇక ఆమెని చూడపోయేక మంచిగా నాకు బాధ అనిపించింది తర్వాత మా అమ్మ చచ్చిపోయింది ఇక చచ్చిపోయిన కాడి నుంచి ఏమనకుండా ఏం లేకుండా మనం సైలెంట్ గా చనిపోయి కాలం అయిందండి రెండు వేల ఇరవై ఒకటి దసరా తర్వాత సరే ట్వంటీ వన్ లో మీకు అలవాటు ఉందా మంది శనివారం రోజు ఓన్లీ సాటర్డే సార్ మధ్యలో ఇంకెప్పుడు లేదు ఆవిడ ఈ మందు ఆ మందు తాగటం అది మొదటిసారి ఆవిడ ఏదో ఎలుకల మందు తాగటం అనేది ఆ ఎలుకల మందు తాగటం అనేది మొదటిసారి ముందు ఎప్పుడు లేదు అంతకు ముందు ఎప్పుడు లేదు ఇంట్లో అందరూ ఉండగా తాగిందా ఎవరు లేదు మేము నేను మాలేసుకొని ఉన్నాను నేను నా కొడుకు ఇద్దరం కలిసి మాలేసుకొని ఉన్నాము అన్నమండు మధ్య ఎప్పుడు మొన్న డిసెంబర్ లో నమ్మన్న డిసెంబర్ అన్నం అన్నం వండండి మధ్యాహ్నం నేను ఎక్కడ లేదు పెట్టేది ఇంట్లో ఉండు నేను వచ్చి తింటాను అని చెప్పాను నేను స్నానం చేసుకోలేదు అది చేసుకోలేదు ఇది చేసుకోలేదు వద్దు తర్వాత వండుతాను అది ఇదని చెప్పంటే సరే ఎడన్నా పోయి తిందాం లేని చెప్పని నేను అనుకున్నాను అనుకున్నాను అనుకున్నంత లోపు నేను సరేలే అని అనుకున్నా స్నానం చేసుకుందాం అని చెప్పానండి బయట ముందు కానీ రెండు రోజుల ముందు కానీ నేను నేను చచ్చిపోతాను అని ఏం లేదు అసలు ఎటువంటి గొడవ లేకుండా మీ అమ్మగారు చనిపోయి త్రీ ఇయర్స్ అవుతుంది కదా మీ నాన్నగారు మీ సిస్టర్ ఇంట్లోనే ఉంటారు మీరు మా సిస్టర్ కూడా పెళ్లి చేసి పంపించేసి మా అమ్మ చచ్చిపోకముందు మీ నాన్నగారు ఎక్కడ ఉంటారు మా నాన్న ఇంట్లోనే ఉంటారు సో మరి మీ నాన్నకు వంట చేసిందా ఆయనకి చేయలేదా పిల్లలకి మీ నాన్నకైతే చేయాలి కదా చేసింది మీకు స్పెషల్ వంట ఏదైతే చేయాల్సింది అది చేయలేదు ఓకే మీరు బయట తిందాం అనుకున్నాం సో దాని మీద ఏదైనా గొడవ జరిగిందా సీరియస్ అవడం కానీ గొడవ గేడవ ఇంకేం లేదు ఇక తర్వాతనేమో నేను వచ్చి నాకు వేరే మా పిన్నా ఫోన్ చేసి చెప్పింది ఏమన్నా ఇట్లా ఎలుకలు మనం తాగిందంట వెళ్ళిపోస్తాను తొందరగా ఇంటికి పోయి ఇంటికి బాగుంటే నేను ఇంటికి రావడానికి మెయిన్ రోడ్ మీద నుంచి రావడానికి నాకు వల్ల కావట్లేదు ఎందుకంటే ఒక మనిషి చచ్చిపోయి ఉన్నాడు ఇట్లా గల్లీలు గల్లీలు అన్ని దిరుక్కుని వచ్చినాను దగ్గరికి పోయి ఎందుకు ఇది తాగింది ఇది బాగానే ఇంత తాగిందా ఇంత ఒక కప్పు అన్నంలో కలుపుకొని అది ఇంట్లో ఉందో కొనుక్కు తెచ్చుకుందా కొనుక్కొని ఓకే చెప్పండి ఇంకా తర్వాత ఇంకా అది అయిపోయింది ఇక అయిపోయినాక ఏరే వాళ్ళతో ఫోన్ మాట్లాడుతుంది అని తెలుస్తుంది ఎందుకు ఏం చెప్తలేదు ఇంకా గందరగోళంగా చేస్తుంది పిచ్చి పిచ్చి చేస్తుంది తీసుకెళ్లే డాక్టర్ అన్నాడు కొద్దిగా మొత్తం చెకప్లు చేసినారు రెండు రోజులు ఏమో పెట్టుకున్నారు ఇంకా నేను మరుసటి రోజే మళ్ళీ శబరిమల పోయేడుతుంది మరుసటి రోజే నేను ఇంకా శబరిమల పోయేడుతుంది వెళ్ళారా ఇంకెళ్ళిపోయాను నేను నేను తీసేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ వద్దన్నారు పెద్దోళ్ళు లాస్ట్ కి వచ్చేసి నాకు ఎందుకు అంటే మీరు వెళ్ళే టైం అన్నారా ఎవరు చూసుకున్నారా అమ్మాయి తర్వాత ఇంకా డిశ్చార్జ్ అయిపోయింది ఇక మేమేం చేసినామంటే సరే నేను పోయేటప్పుడు మా ఆయనకి చెప్పిపోయాను కారణం తెలియకుండా అంత ధైర్యంగా ఎలా వెళ్ళావు నా మరుసటి రోజు నువ్వు ఏదో కారణం ఉండాలి కదా పదమూడు సంవత్సరాల పాటు ఇటువంటి ప్రయత్నం చేయనటువంటి ఆడపిల్ల నువ్వు ఊర్లో లేనప్పుడు ఇంకోసారి చేస్తే అది ఏరే వాళ్ళతో ఇష్టపడి ఉన్నదని చెప్పానని తర్వాత తర్వాత తెలిసింది మీరు శబరి నుండి వచ్చిన తర్వాత వచ్చినాక కాదు ఇప్పుడు ఈమె వెళ్ళిపోయినాక తెలిసింది ఎప్పుడు వెళ్ళిపోయింది ఈ వెళ్ళిపోయి కూడా దాదాపు పైన అయిపోయింది నెల అవుతుందా మీరు నుంచి వచ్చిన తర్వాత వచ్చిన తర్వాతనేమో బానే ఉన్నది ఒక వారం రోజులు కూడా పని చేసింది మంచి చెప్పేది అనేది నెల రోజులు నెల క్రితమే జనవరిలో పండక్ కూడా మంచినే ఉంది బాగానే చేసింది బట్టలు కావాలంటే బట్టలు ఇప్పించినాను పిల్లకి కావాలంటే పిల్లకి ఇప్పించినాను చీర కావాలంటే చీర ఇప్పించినాను అన్ని చేసినాను అంతా అయిపోయింది ఇంకా పనికి వెళ్దామని అని చెప్పాను అని అనుకున్నాను సో శనివారం రోజు వెళ్దామని డిసైడ్ చేసినాము ఇక మళ్ళీ వద్దు నేను రాను నువ్వు ఒక్కడికి బా అని చెప్పాను సరేలే అని చెప్పాను నేను వెళ్ళిపోయినా పనికి మళ్ళీ సండే నుంచి పనికి వస్తూనే ఉంది శుక్రవారం రోజు ఏం చేసినానంటే నేను అడిగినా నేను మా నువ్వు ఎందుకు నువ్వు ఆ మందు తాగాల అవసరం వచ్చింది ఏమైంది ఏం కష్టం వచ్చింది నీకు నీ మధ్యలో అడగలేదు ఈ మధ్యలో అడగలేదు ఎందుకంటే కొద్దిగా ఏమో కొద్ది తేడా తేడాగా ఉంది అని శుక్రవారం రోజు అడిగినా నేను అడిగితే దానికి సమాధానం ఏం చెప్పలేదు అప్పుడు లేదు సమాధానం ఇప్పుడు లేదు ఇక లేదు లేకపోయినకి నేనేం చేసినానో సరే ఆదివారం కదా అందరు ఇంటికాడనే ఉంటారు మన పెద్ద మనుషుల్ని పిలిపిద్దాం చేద్దాం అని చెప్పానని నా మనుషులు అనుకుని ఎవరికి చెప్పకుండా నేను గమ్ముకున్నాను ఆ శనివారం రోజు కూడా నాకు పైసలు ఎందుకు తాగింది అనేది క్లారిటీ రాలేదు కదా మంత్ అయినా అయిపోయింది ఇంకా తర్వాత శనివారం రోజు సాయంత్రం పూట నేను మంది తాగి వచ్చినాను ఈ అమ్మాయి ఇలాగ విషయం తీసుకున్నది అనేది వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ తెలిసి తెలుసు కూడా అడిగిన ఎందుకు అమ్మ అంటే వాళ్ళకి కూడా సమాధానం అడిగినారో అడగలేదు ఇంకా మీరు అడగలేదా ఏంటత్త మాట్లాడను ఎందుకని ఫస్ట్ నుంచి కూడా మాట్లాడు ఎందుకని ఆ ఇంటికి పోతే మరి అది ఇది ఇష్టం వచ్చినట్టు ఎట్లాంటి అట్లా మాట్లాడు మరి మీకు స్టార్టింగ్ నుంచి గొడవ ఉన్నట్టే లెక్క కదా అత్తగారింటికి నువ్వు వెళ్ళవు నేను కాపుర అల్లుడు వెళ్ళాలా భోజనాలు చేయాలి ఇవన్నీ ఉంటాయి కదా గౌరవాలు నేను పట్టించుకోదు కూర్చున్నానంటే మీ ఆవిడని అక్కడికి ఇంటికి పంపిస్తా పోతుంది మీ అత్తగారు వచ్చారు ఈ పదమూడు సంవత్సరాలు మీ ఇంటికి ఎప్పటికన్నా సరే రెండు సార్లు వచ్చారు నేను రీజన్ ఆల్రెడీ స్టార్టింగ్ నుంచే ఉంది ఇక్కడ సరే చెప్పినన్నా పిల్లలు వెళ్తారా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు ఎంత దూరం మీ ఇంటికి ఇంటికి పదహారు కిలోమీటర్లు అక్కడ దగ్గర చెప్పిన పర్లేదు ఉన్నది ఉన్నట్టుగా చెప్పు ఏంటి గొడవ నీకు మీ అత్తకి ఏంటి గొడవ మా అత్తకి నాకు గొడవ ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ పెళ్ళి అయినప్పుడు పోయినను పోయినప్పుడు నాకు మంచి చబాలు చూడలేదు మూడు రోజులు పండక్క అని చెప్పి అని తీసుకుపోయినారు మర్యాదగా చూడలేదు ఎవ్వరు చూడలేదు ఇంకా తెల్లారిపొద్దుగా టిఫిన్ తీసుకొచ్చి ఇట్లా పడేస్తారు